అందరికీ నమస్కారం. నేను మీ చక్రధర్ చౌదరి దావులూరి. ముందుగా నా వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు ఖుషీ మూవీలో ammaye sannaga అనే పాటను పాడబోతున్నాను. ammaye sannaga అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే. ammaye sannaga అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే. అబ్బాయి సూటిగా కన్నెత్తి చూడగా ఆ వాడి చూపులకు మంచైన మరిగేలే. ఆ నవ్వులు హో హో ఈ చూపులు హో హో, ఆ నవ్వులు ఈ చూపులు కలిపేస్తే ప్రేమేలే. ammaye sannaga అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే. ప్రేమలు పుట్టే వేళ పగలంతా రేయేలే, ప్రేమలు పండే వేళ జగమంతా జాతరలే. ప్రేమే తోడుంటే పామైనా తాడేలే, ప్రేమే వెంటుంటే రాయైనా పరుపేలే. నీ ఒంట్లో ముచ్చెమటైనా నా పాలిట పన్నీరే, నువ్విచ్చే పచ్చిమిరపైన నా నోటికి నారింజే. ఈ వయసులో హో హో ఈ వరసలో హో హో, ఈ వయసులో ఈ వరసలో నిప్పైనా నీరేలే. ammaye sannaga అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే. నేనొక పుస్తకమైతే మీ రూపే ముఖ చిత్రం, నేనొక అక్షరమైతే నువ్వేలే దానర్థం. ఎగిరే నీ పైటే కలిగించే సంచలనం, ఒలికే నీ మలపే చేయించే తల స్నానం. ఎండల్లో నీ రెండల్లో నీ చెలిమే చలివేంద్రం, మంచుల్లో పొగ మంచుల్లో నీ వలపే రవికిరణం. పులకింతలే హో హో మొలకెత్తగా హో హో, పులకింతలే మొలకెత్తగా ఇది వలపుల వ్యవసాయం. ammaye sannaga అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రాళ్ళే మంచాన పడ్డారే. అబ్బాయి సూటిగా కన్నెత్తి చూడగా వాడి చూపులకు మంచైన మరిగేలే. ఆ నవ్వులు హో హో ఈ చూపులు హో హో, ఆ నవ్వులు ఈ చూపులు కలిపేస్తే ప్రేమేలే. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోని మీరు వెంటనే పొందవచ్చు. ధన్యవాదములు.